అధికారం కోల్పోయిన వైసీపీ నేతల అహంకార చర్యలు మానుకోలేదని టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో పవన్ అనే దళితుడిపై దాడి జరిగితే స్పందించరా అని జగన్ ని ప్రశ్నించారు. రాష్ట్రంలోని దళితులందరూ జగన్ నిజస్వరూపం తెలుసుకోవాలని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పిలుపునిచ్చారు.
అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద, గిరిజనుల మీద విపరీతమైన దాడులు, హత్యలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అధికారం కోల్పోయినా ఇంకా అదే అహంకారంతో దళితుల మీద దాడులు, ఏం చేసినా దళితులు సహిస్తారు, భరిస్తారు అని అనుకోవడం తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అహంకారాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూకటి వేలతో సహా పెకిలించబడ్డారు. దళితుల పక్షాన నా ఎస్సీలు, నా ఎస్టీలు అని మాట్లాడుతున్నారు. ఈ రోజు కరుణాకర్ రెడ్డి ఇంట్లో ఒక దళితుణ్ణి అతి కిరాతకంగా చిత్రహింసలు పెడితే కరుణాకర్ రెడ్డి కుటుంబాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయరా? అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో తన సొంత ఇంట్లో తన ఆదేశాల మేరకు ఇంత దుర్మార్గానికి ఒడిగడితే మీరు చర్యలు తీసుకోరా? దళిత సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తాను, ఇంత అహంకార పూరితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి దళిత సమాజానికే కాదు, ఈ రాష్ట్రానికే ప్రమాదకరం.